Welcome to Mana Ooru Mana Varthalu. అమరావతికి మరో గుడ్ న్యూస్. పీక్స్ లో జీవీఎంసీ పాలిటిక్స్, మళ్లీ పిడుగుల హెచ్చరిక, చేపల వేటకు బ్రేక్. ఇలాంటి మరిన్ని విశేషాలు మన ఊరు మన వార్తల్లో చూద్దాం. రాజధాని అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతుందని మంత్రి నారాయణ తెలిపారు. ఇందుకోసం సీఎం చంద్రబాబు ఒక మాస్టర్ ప్లాన్ కూడా వేశారని పేర్కొన్నారు. రాజధాని కోసం రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని స్వచ్ఛందంగా ఇచ్చారని మంత్రి తెలిపారు. ఈ భూముల్లోనే అసెంబ్లీ, హైకోర్టు, అడ్మినిస్ట్రేటివ్ భవనాల నిర్మాణం కోసం డిజైన్ కూడా రెడీ అయిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రాజధానిని పట్టించుకోలేదని ఆరోపించారు. మళ్లీ చంద్రబాబు సీఎం అయ్యాక రీటెండర్లను పిలిచామని పేర్కొన్నారు. రాజధానికి తొంభై రెండు పనులు, అరవై నాలుగు వేల కోట్ల రూపాయల విలువైన పనులు జరుగుతున్నాయని, దీంతో రాజధానికి గ్రావెల్ మైన్స్ సిఆర్డీఏకు ఎనిమిది వందల యాభై ఒక ఎకరాలు ఇచ్చిందని మంత్రి చెప్పుకొచ్చారు. ఇక రోడ్ల నిర్మాణం కోసం గ్రావెల్ మెటల్ కావాలి అని మంత్రి నారాయణ తెలిపారు. మైన్స్ శాఖ సంబంధిత అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటుందని, అనంతపురంలో ఉన్న మైన్స్ కు సంబంధించి డ్రోన్ సర్వే చేయిస్తామని తెలిపారు.
అంటే యాక్చువల్గా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం. ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆ రోజు హైదరాబాద్లో కడుతున్నప్పుడు కూడా అందరూ ఇంత ల్యాండ్ ఎందుకు హైదరాబాద్, ఈరోజు Hyderabad international airport one of the best international పెడుతుంది. ఆ లెవెల్ ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు రాబోయే వంద సంవత్సరాలు ఆలోచిస్తారు, మిగతా నాయకులు ఆలోచించారు కాదు. ఆయన రాబోయే వంద సంవత్సరాలకు ఎలా ఉంటుంది, యాభై సంవత్సరాలకు ఎలా ఉంటుందని ఆ ఉద్దేశంతో ఫ్యూచర్లో యాక్చువల్గా ఏంటంటే అమరావతి, మంగళగిరి, తాడేపల్లి, గుంటూరు, విజయవాడ ఇవన్నీ కలిసి ఒక మెగా సిటీ కింద యాక్చువల్గా మాస్టర్ ప్లాన్ ముఖ్యమంత్రి గారు.
ఈ నెల ఇరవై ఏడు వరంగల్లోని ఎలకతుర్తిలో నిర్వహించబోయే బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కోరుతూ యాదాద్రి జిల్లాలో బీఆర్ఎస్ పాదయాత్ర చేశారు. వలిగొండ మండలం వేములకొండ మత్స్యగిరి లక్ష్మీ నరసింహ ఆలయం నుంచి యాదగిరిగుట్ట వరకు బీఆర్ఎస్ నేతలు పాదయాత్ర చేపట్టారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ చరిత్రలో నిలిచిపోతుందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. మాజీ ఎమ్మెల్యేలు గాదరి కిషోర్, పైళ్ల శేఖర్ రెడ్డిలు ఈ యాత్రలో పాల్గొన్నారు. మూడు రోజుల పాటు పాదయాత్ర చేయనున్నారు.
కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు మోసపోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకొని సంవత్సరం కాకముందే ఇవాళ ఏ రకంగా బాధపడుతున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. ప్రజలందరూ ఇవాళ కేసీఆర్ వైపు ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ ఉంటే బాగుండేది, పొరపాటు చేసినామని చెప్పి ఓట్లేసిన వాళ్ళే వాళ్ళే చెప్పుకుంటున్నారు, వాళ్ళే ముందుకు వస్తున్నారు, వాళ్ళే రోధిస్తున్నారు. ఇవాళ కాలు ముళ్ళు గుచ్చుకుంటే అమ్మ అని చెప్పి బాధపడే వాళ్ళు, ఏదైనా కష్టం వస్తే అయ్యో దేవుడా అని చెప్పి పలకరించే వాళ్ళు, తలుసుకునే వాళ్ళు ఇవాళ ఎవరికి ఏ బాధ వచ్చినా అయ్యో సారు ఎక్కడున్నావు కేసీఆర్ సార్, నువ్వే కావాలి, మళ్ళీ నువ్వే రావాలి అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతున్న సందర్భంలో జరుగుతున్న సభ ఇది. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జరుగుతున్న సభ కాబట్టి మరి ప్రజల్లో ఒక ఉత్సాహం ఉంది. ఎట్టి పరిస్థితులలో కూడా సభకు చేరుకోవాలన్న తాపత్రయం.
ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పుల్లయ్య బంజర్ గ్రామంలో రైతులతో కలిసి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఆందోళనకు దిగారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలకు జిల్లా వ్యాప్తంగా ధాన్యం తడిసిపోయిందని, ప్రభుత్వం వెంటనే తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మరోవైపు అకాల వర్షం కారణంగా నష్టపోయిన రైతులకు ఇరవై వేల వరకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా మంజీరా డ్యాంను ఎమ్మెల్సీ కవిత సందర్శించారు. పోరాడి సాధించుకున్న రాష్ట్రాన్ని కేసీఆర్ సస్యశ్యామలంగా తీర్చిదిద్దారని ఆమె తెలిపారు. మండు వేసవిలోనూ మత్తడి దుంకుతున్న ఈ చెక్ డ్యాం నుంచి చూస్తుంటే కేసీఆర్ రాష్ట్రం కోసం ఎంత తపన పడ్డారో అర్థమవుతుందన్నారు. మంజీరా నదిపై నాలుగు చెక్ డ్యాంలు నిర్మించి రైతులు వాన కోసం ఎదురు చూడకుండా చేశారన్నారు. ఈ ఒక్క చెక్ డ్యాంతో దాదాపు పదహారు వందల ఎకరాల్లో పంటలు సాగు చేస్తున్నారని కవిత పేర్కొన్నారు.
బంగారు వాడగా చేస్తూ దాదాపు పది నుంచి పన్నెండు వేల కోట్ల పైచిలుకు అభివృద్ధి కోసం మనము నిధులు ఇక్కడ గత పది సంవత్సరాల్లో ఖర్చు చేయడం జరిగింది. అయినా సరే మరి ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ప్రజలను వదిలి మరి అధికారం కోసం పార్టీ మారడం జరిగింది. సరే, మరి కేసీఆర్ గారు ఏం చేశారు బాన్సువాడలో అని చూపిద్దాం తెలంగాణ ప్రజలకు ఇవ్వాలని ఈ పర్టికులర్ మంజీరా నది మీద కట్టినటువంటి చెక్ డ్యామ్ దగ్గరకు వచ్చినాం. ఇట్లాంటివి ఈ నియోజకవర్గంలో నాలుగు చెక్ డ్యాంలు కట్టినారు. దాంతోని ఒకటికి ఒకటి హ్యాండ్ షేక్ చెక్ డ్యామ్స్ లాగా ఫోర్ చెక్ డ్యామ్స్ కట్టడంతో ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవడం, ఇక్కడ జల వనరులు, నీటి ఊట, మరి వాటర్.
భూభారతి పైలట్ ప్రాజెక్టుగా నేలకొండపల్లి మండలాన్ని ఎంపిక చేయడం పట్ల రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చిత్రపటాలకి పాలాభిషేకం చేశారు. గతంలో ధరణిలో అనేక లోటుపాట్లున్నాయని, భూభారతిలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని రైతులు కోరారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ కు నేలకొండపల్లి రైతులు కృతజ్ఞతలు తెలిపారు. టీటీడీ మాజీ చైర్మన్ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డిపై టీటీడీ కమిటీ సభ్యులు భానుప్రకాష్ రెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. టీటీడీకి చెందిన ఎస్వి గోశాలలో గోవుల మరణాలపై భూమన కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారం చేశారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎస్వి గోశాలలో ఇటీవల వందల గోవులు మరణించాయి. అయితే పవిత్రమైన గోశాలను గోవధశాలగా మార్చారంటూ భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యానించారని భానుప్రకాష్ రెడ్డి ఆరోపించారు. నిరాధార ఆరోపణలు చేసిన భూమన కరుణాకర్ రెడ్డిపై I T act seventy four, B N S act three fifty six కింద కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులకు లిఖితపూర్వకంగా కోరారు. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీ బెయిల్ పిటిషన్పై ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో విచారణ ఈ నెల పదిహేడుకు వాయిదా పడింది. ఈ కేసులో వంశీ బెయిల్ పిటిషన్పై పటమట పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. తదుపరి విచారణ ఈ నెల పదిహేడున విచారణ జరగనుంది.
Greater Visakha municipal corporation రాజకీయం పీక్స్ కు చేరింది. గెలిపే లక్ష్యంగా అటు వైసీపీ ఇటు అధికార కూటమి వ్యూహ ప్రతివ్యూహాలు రచిస్తుండటంతో మరింత రసవత్తరంగా మారింది. ఎలాగైనా మేయర్ పీఠాన్ని దక్కించుకోవాలని ఉవ్విళ్లూరుతున్న కూటమి వ్యూహాలను రచిస్తోంది. మరోవైపు కూటమి వ్యూహాలకు ఎలాగైనా చెక్ పెట్టాలని అస్త్రాల్ని సిద్ధం చేస్తోంది వైసీపీ. దీంతో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ రాజకీయం రసకందాయంగా మారింది. దీనిపై మరింత సమాచారం. విద్యార్థులను రేపటి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదే అని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అన్నారు. జిల్లాలోని యాభై పాఠశాలల్లో ప్రయోగ పరికరాలను అందించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. కేవలం విద్యతోనే దేశం అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా మహేష్ కుమార్ అన్నారు. దేశ భవిష్యత్తు నేటి తరం విద్యార్థుల చేతిలో ఉందన్నారు. పాఠశాల స్థాయి నుంచే విద్యార్థులు సైన్స్ పట్ల ఆసక్తిని పెంచుకోవాలని సూచించారు. విద్యా వైద్య రంగంలో సేవలు అందించడం ప్రభుత్వ ప్రాధాన్యత అన్నారు. Welcome back to మన ఊరు మన వార్తలు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఫైర్ సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా సత్యసాయి జిల్లా పోలీసులు ఈ అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. పుట్టపర్తిలోని ఆర్టీసీ బస్టాండ్ నుంచి హనుమాన్ కూడలి వరకు ఈ అవగాహన ర్యాలీ నిర్వహించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఏప్రిల్ పద్నాలుగున ముంబైలో జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు ఏడు వందల మంది పోలీసులు బలగాలు మృత్యువాత పడ్డారని అగ్నిమాపక అధికారి నాగరాజు నాయక్ చెప్పారు. ఆ ఘటనలో వీరమరణం పొందిన జవాన్లను స్మరించుకుంటూ ప్రత్యేక అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే అగ్ని ప్రమాదాలపై ప్రజల అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఎక్కడైనా అగ్ని ప్రమాదం సంభవిస్తే వెంటనే వన్ జీరో వన్ నెంబర్కి సమాచారం ఇవ్వాలన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. పెద్దబయలు, జీమాడుగుల, పాడేరు మండలాల్లో ఈదురుగాళ్లతో కూడిన వర్షం కురిసింది. ఉదయం ఎండ తీవ్రత, ఉక్కపోతతో అల్లాడిన ప్రజలు ఈ అకాల వర్షం కావడంతో ఎండవేడి నుంచి ఉపశమనం పొందుతున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని బాలుల గురుకుల పాఠశాలలో ముప్పై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వాతావరణంలోని మార్పుల కారణంగా విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు పాఠశాల ఉపాధ్యాయులు తెలిపారు. పెరుగుతున్న ఎండల కారణంగా పిల్లలు డీహైడ్రేట్ కు గురయ్యారని, దీంతో విద్యార్థుల్ని వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్లినట్లు ఉపాధ్యాయులు చెప్పారు. మరో ఐదుగురు విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో మెరుగైన వైద్యం కోసం కోరుట్ల హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం పాఠశాలలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లోని గచ్చిబౌలిలో బైక్ తగలబడిపోయింది. ప్రయాణిస్తున్న బైక్ లోంచి ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన ప్రయాణికుడు బైక్ ను ఆపి పక్కకు జరిగాడు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు అదుపు చేశారు. అయితే పెరుగుతున్న ఎండ తీవ్రతతోనే బైక్ నుంచి మంటలు చెలరేగాయని స్థానికులు తెలిపారు.
నల్గొండ జిల్లా నకిరేకల్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టే సమయంలో ప్రమాదవశాత్తు మంటలు చెలరేగాయి. అకస్మాత్తుగా చెలరేగిన మంటలు మరో మూడు ఇళ్లకు వ్యాపించాయి. దీంతో ఇళ్లలోంచి ప్రజలు బయటకు పరుగులు తీశారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమించి మంటలు అదుపు చేశారు. ధాన్యం కొనుగోళ్లను వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ జిల్లా సిపిఎం నాయకులు వినూత్నంగా నిరసన తెలిపారు. మార్కెట్ యార్డులో డప్పు కొట్టుకుంటూ ధర్నా చేపట్టారు. ధాన్యం కొనుగోళ్ల విషయంలో ఆలస్యం చేయడంతో రైతులు నష్టపోతున్నారని వెంటనే ప్రభుత్వం ధాన్యం కొనుగోలు జరపాలని డిమాండ్ చేశారు. మరోవైపు ఇటీవల కురిసిన అకాల వర్షానికి ధాన్యం తడిసిపోయిందని, దీంతో ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని రైతులు వేడుకుంటున్నారు. జగిత్యాల జిల్లాలో అగ్నిమాపక వారోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వారోత్సవాల్లో భాగంగా ఫైర్ సిబ్బంది పలు విన్యాసాలు చేశారు. జగిత్యాల పాత కొత్త బస్టాప్ దగ్గర ఈ విన్యాసాలు చేపట్టారు. అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. అగ్ని ప్రమాదాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని ఈ సందర్భంగా అగ్నిమాపక అధికారులు సూచించారు. హైదరాబాద్లోని రాజేంద్ర నగర్ ఎగ్జిట్ సెవెంటీన్ వద్ద టోల్ రుసుము అడిగినందుకు సిబ్బందిపై ప్రభుత్వ ఉద్యోగి హుస్సేన్ సిద్దికి అతడి కుటుంబ సభ్యులు దాడి చేశారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న హుస్సేన్ సిద్దికి తన ఐడి కార్డ్ చూయించి టోల్ మినహాయింపు కోరారు. అయితే ఆ శాఖకు మినహాయింపు లేకపోవడంతో టోల్ సిబ్బంది డబ్బులు చెల్లించాలని కోరారు. దీంతో ఆగ్రహానికి గురైన హుస్సేన్ సిద్దికి అతడి కుటుంబ సభ్యులు టోల్ సిబ్బందిపై దాడికి పాల్పడ్డారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన స్థానికులపై కూడా హుస్సేన్ సిద్దికి దాడి చేశారు.